శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మీ అందరి కోసం ఒక చక్కని పరిష్కారంతో మీ ముందుకైతే వచ్చానండి. అదేనండి, ప్రతి నెల కూడా మనకి మైత్రేయ ముహూర్తం అనేది ఒకటి వస్తుంది. ఆ మైత్రేయ ముహూర్తం రోజున మనం చేసేటువంటి చిన్న పరిహారంతో కోట్ల అప్పు ఉన్నా కూడా కరిగిపోతుందనమాట. అంతటి చక్కని మైత్రేయ ముహూర్తం గురించి, రేపు ఏ సమయానికి మైత్రేయ ముహూర్తం వస్తుంది, మనం ఏం చేయాలి, అలాగే రేపు శని త్రయోదశి వలన ఉపయోగం ఏమిటి అనేది కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ముందుగా చిన్న రిక్వెస్ట్, వీడియోలోకి వెళ్ళే ముందుగా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే ఏం చెప్తున్నామనేది అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ప్రీవియస్ వీడియోస్లో కూడా మనం మైత్రేయ ముహూర్తం గురించి అయితే చెప్పుకొని ఉన్నాము. ఈ మైత్రేయ ముహూర్తంలో మనకున్నటువంటి అప్పులన్నీ తీర్చుకోవడానికి ఒక చక్కని సమయం అనే చెప్పుకోవాలి. ఎందుకు అంటే కనుక కోట్ల అప్పు ఉన్నా కూడా కరిగిపోతుందనమాట. ఎలా కరిగిపోతుంది, మనం ఏం చేయకుండా అనుకోవచ్చండి. ఒక్కొక్కసారి మనకి తెలియకుండానే ఒకచోట ఒకచోట అంటూ ఎన్నో లక్షల అప్పులు చేస్తూ ఉంటాము తెలియకుండా కూడా. అంటే తీరిపోతుంది, ఏముంది, ఇది కొంచెం ఇది కొంచెం అనుకుంటాము. కానీ మొత్తం ఎక్కువయ్యాక దాన్ని కట్టడానికి ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. ఒక్కసారిగా కట్టలేము, కట్టాలి అనుకున్న ఆ అప్పు తీరట్లేదు, ముందుకు రావట్లేదు మాకు అని బాధపడే వాళ్ళందరూ కూడా రేపు ఈ మైత్రేయ ముహూర్తములో కనుక ఒక్క వెయ్యి రూపాయలైనా లేదా ఐదు వందలైనా సరే ఈ విధంగా మనం కట్టగలిగితే మన అప్పు అనేది తొందరగా తీరిపోతుందన్నమాట. అప్పు తీరటానికి కావలసినటువంటి డబ్బు అనేది చేకూరుతుంది. ఏది కూడా మనం కష్టపడకుండా అయితే ఒక్కటి కూడా రూపాయి కూడా రాదండి. కానీ మనకు ఆ రూపాయి రావటానికి, మనం సంపాదించింది నిలబడటానికి, మనకున్న అప్పులు తీరిపోవటానికి దేనికైనా కూడా కొన్ని కొన్ని పరిహారాలు అనేవి ఉంటాయన్నమాట. మనకు తెలియకుండా మనం చేసేటువంటి తప్పుల వలన కావచ్చు, లేదా మనకున్న దోషాల వల్ల కావచ్చు, గ్రహ దోషాల వల్ల అయి ఉండవచ్చు, ఏదైనా కానీ ఒక్కొక్కసారి అస్సలు నిలబడవన్నమాట. అయితే వాటన్నిటినీ తొలగించుకుని మన అప్పులనేది తీర్చుకోవటం కోసం ఈ ముహూర్తం అనేది చక్కగా పనిచేస్తుంది. కాబట్టి ఆ ముహూర్తం ఎప్పుడు ఏ సమయంలో అనేది తెలుసుకోబోతూ ఉన్నామన్నమాట. అదే కాకుండా మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఆఖరి శని త్రయోదశి అనేది వస్తుంది ఇరవై ఎనిమిదవ తారీఖున. మనకున్నటువంటి శని గ్రహ దోషాలనేవి కూడా ఈ రోజున తొలగించబడతాయన్నమాట. దానికోసమైతే మరొక వీడియో చేస్తాను. అలాగే రేపటి రోజున గుడికి వెళ్ళి ఒక్క దీపారాధన చేసి మీ అప్పులు తొలగిపోవాలి అని కుదిరిన వాళ్ళైతే ఖచ్చితంగా దండం పెట్టుకోండి. అలా వెళ్ళలేము అనుకున్న వాళ్ళు ఇంట్లో అయినా పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. శని త్రయోదశి వలన మనకున్నటువంటి శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి. శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోవటం అనేది మంచి ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. అలాగే రేపటి రోజున మనకి ఈ రెండు మైత్రేయ ముహూర్తము, శని త్రయోదశి అనేది కలిసి రావటం చాలా అద్భుతమైనటువంటి రోజు, మంచి ఫలితాలు అనేది కలుగజేస్తుంది. కాబట్టి ఎవ్వరూ కూడా ఈ ఒక్క అవకాశాన్ని మిస్ చేసుకోకుండా మీ అప్పులన్నీ తీరిపోవటానికి, మీకున్న సమస్యలనేవి తొలగిపోవటానికి ఈ విధంగా చిన్న పరిహారం అని కాదండి, ఏ ఈ రకంగా ఏదో ఒక రూపంలో మీ అప్పు అనేది తీరిపోతుంది అని మనసులో తలుచుకొని ఇప్పుడు చెప్పిన విధంగా చేయండి. మీరు ఎవరికైతే అప్పుగా ఎవరి దగ్గర అయితే అప్పుగా తీసుకున్నారో, లేదు చేబదులుగా తీసుకున్నారు, లేదా బ్యాంకీలో వడ్డీకి తీసుకున్నారు, గోల్డ్ లోన్గా తీసుకున్నది ఏదైనా సరే మీకు రావలసింది తనఖా పెట్టి తీసుకున్నా కూడా, అంటే మీరు ఎవరి దగ్గరనైనా డబ్బు తీసుకొని ఉన్నారు, మీ వస్తువు విడిపించుకోవాలి అంటే డబ్బులు కట్టాలి, అలా కట్టడానికి మీకు డబ్బులు సమకూరట్లేదు, మీ అప్పు అనేది తీరట్లేదు అని బాధపడేవాళ్ళు ఈ ఒక్క సమయంలో కనుక ఒక్క వెయ్యి రూపాయలు చెల్లించినా కూడా ఖచ్చితంగా మూడు మైత్రేయ ముహూర్తాల్లో మీ అప్పు అనేది మొత్తం తీరిపోతుందన్నమాట. మీ సమస్య అనేది పరిష్కరించబడుతుంది. ఆ సమయం అనేది రేపటి రోజున మనకి వచ్చిందండి. అది ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి కూడా యూజ్ అవుతుందన్నమాట. అయితే మీరు చేయవలసిందల్లా రేపు ఉదయం పూట మనకి ఈ మైత్రేయ ముహూర్తం అనేది ఉన్నదండి. ఆ సమయం వచ్చేసి మూడు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. స్క్రీన్ పైన కూడా టైం అనేది మీకు ఖచ్చితంగా మెన్షన్ చేశాను, చూడండి. అలాగే ఈ యొక్క సమయం అనేది మనకి బ్రహ్మముహూర్తం కూడా కలిసి వచ్చింది. అంటే ఆ విశ్వం కూడా ఖచ్చితంగా మనకి సహాయం చేస్తుందన్నమాట. కాబట్టి ఇలాంటి అద్భుతమైనటువంటి ఈ సమయాన్ని మీరు ఖచ్చితంగా వినియోగించుకోండి. మీరు ఎవరికైతే బాకీ ఉన్నారో, ఎవరి దగ్గర అయితే అప్పు తీసుకొని ఉన్నారో వారికి రేపటి రోజున ఒక్క వెయ్యి రూపాయలనైనా ఖచ్చితంగా కట్టండి. అలా కట్టడం వలన మీ బాకీ అనేది తీరిపోతుంది. అదేమిటమ్మా ఆ సమయంలో అయితే కట్టలేము కదా అనుకునే వాళ్ళందరూ కూడా ఒక కవర్లో ఏదైనా ఒక ప్యాక్ చేసి కవర్లో మీరు వారికి ఇవ్వాల్సి అనుకున్న డబ్బుని కవర్లో పెట్టి పూజా మందిరంలో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత యథావిధిగా మీరు పూజ ఎలా చేస్తారో అలాగే చేసుకోండి. చేసిన తర్వాత మీరు ఈ కవర్ని పట్టుకొని మీకున్నటువంటి అప్పు మొత్తం తీరిపోవాలి, ఇంతటితో మీ బాకీలు అనేది పోవాలి, మీ సమస్యలు అనేది తీరిపోవాలి అని మీ యొక్క ఏదైతే సంకల్పం ఉందో అది చెప్పుకొని ఆ పూజా మందిరంలో దేవుని దగ్గర పెట్టుకోండి. అంటే ఆ సమయానికి మీకు ఇప్పుడు టైం మెన్షన్ చేశాం కదా, మూడున్నర నుంచి ఐదున్నర వరకు, ఆ సమయంలో మాత్రమే ఈ విధమైన పరిహారం చేయండి. సమయం దాటిపోయినాక చేసి చేశాము అని అనుకోవద్దండి. అలా చేసుకున్న తర్వాత తెల్లవారినాక తొమ్మిది పది గంటల తర్వాత అయినా మీరు అక్కడ పెట్టినటువంటి ఆ డబ్బుని మీరు ఎవరికైతే అప్పుగా తీసుకున్నారో ఎవరి దగ్గరనైతే వారికి ఈ వెయ్యి రూపాయలనైనా ఇచ్చి, మేము ఈసారి నుంచి మీకు డబ్బులు ఇచ్చేస్తాము, మా బాకీ అనేది కట్టేస్తాము అని చెప్పండి. ఖచ్చితంగా మీకు మూడు మైత్రేయ ముహూర్తాల్లో మీ యొక్క అప్పు అనేది తీరిపోతుందన్నమాట. అలాగే బ్యాంకీలో అయినా సరే, మీకు గోల్డ్ లోన్లు అయినా ఎక్కడ కట్టుకోవాలి అన్నా కూడా ఈ విధముగా ముందు ఆ మైత్రేయ ముహూర్త సమయానికి ఆ డబ్బు అనేది పక్కకి ఉంచి దేవుని మందిరములో తర్వాత మీరు కట్టవలసిన వాళ్ళకి కట్టవచ్చు అనమాట. ఇలా ఎప్పుడూ ఉదయాన్నే అనేది రాదు అండి, వచ్చినప్పుడు ఈ విధమైన పరిహారం అనమాట. Thanks for watching this video.